Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చింది. ఇక అందులో చాలా ముఖ్యమైనవి మరి భారతదేశం పాకిస్తాన్ మధ్యన జరిగినటువంటి కాల్పుల విరమణ ఒప్పందం. ఇక ఇది కొన్ని షరతులతో కూడుకున్నటువంటి ఒప్పందాలను మాత్రమే భారత ప్రభుత్వం అంగీకరించింది. ఇక ముఖ్యంగా మరి అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ దీంట్లో మొత్తం మీద ఒక మధ్యవర్తిత్వం అయితే ఇక గట్టిగానే చేస్తుండే ఆయన కూడా. ఎందుకో కానీ ఆయనకు ఒక పెద్ద ఉబలాటం ఉన్నది. నేను ఈ రెండు దేశాల మధ్యన ఒక చక్కటి మరి శాంతి ఒప్పందం చేయాలనేది మరి ట్రంప్ గారు బాగా ఉత్సాహపడుతుండు. ఇక మొత్తం మీద మరి ఈ కాల్పుల విరమణ ఒప్పందంలో కొన్ని షరతులు అంటే ముఖ్యంగా సింధు జలాలను ఎట్టి పరిస్థితుల్లో వాళ్లకు వదిలే ప్రసక్తే లేదని చెప్పి ఇక కొన్ని షరతులు. అదేవిధంగా ఇక పాకిస్తాను మరి మొన్నటిదాకా మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, మరి ఎంత పెద్ద దేశాన్నైనా క్షణాల్లో బూడిద బూడిద చేసేటువంటి మరి అణ్వాయుధాలు మా దగ్గర ఉన్నాయని పాకిస్తాన్ హెచ్చరించింది. ఇక దీనిని అన్నిటినీ కూడా ఇక నిన్న మన దేశ ప్రధానమంత్రి మోదీ గారు మరి దేశ ప్రజలను ఉద్దేశించి ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగం చేసి ఈ శాంతి చర్చలో ఉన్నటువంటి సారాంశం, షరతులతో కూడుకున్నటువంటి మరి పాకిస్తాన్తో ఒప్పందం, ఇదంతా కూడా ఇక నిన్న మన భారత ప్రధాని సుదీర్ఘమైనటువంటి ఒక ప్రసంగాన్ని చేసిండు. అందులో కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే పాకిస్తాన్ చెప్తున్నట్టుగా అణుబాంబులకు ఇక నిజంగానే ఇక అణుబూచీలకు అదిరేది లేదు, బెదిరేది లేదు. ఎందుకనంటే ఇప్పటికే ప్రపంచం మొత్తం చూసింది టర్కీ లాంటి మరి ఆయుధాలు, చైనా లాంటి ఆయుధ సంతతిని మొత్తం కూడా భారత సైన్యం ఉత్సవొప్పించింది. ఇవాళ యుద్ధ విమానాలు రంగంలోకి దింపిరు, కానీ ఆ యుద్ధ విమానాలు ఏవైతే మన దేశంలో దాడి చేయాలో వచ్చినాయో వాటిని అన్నీ తిరిగి ఎక్కడైతే మరి ప్రయోగించారో అక్కడనే తిరిగి వేయగలిగేటువంటి సత్తా భారత సైన్యం దగ్గర ఉన్నది.
కాబట్టి ఇక అదిరేది లేదు, బెదిరేది లేదు. భారత సైన్యం ఎంత పటిష్టంగా, ఎంత మేధస్సున్నది, ఎంత బుద్ధి బలంతో పనిచేస్తుంది అనేది ప్రపంచానికి తెలియవచ్చింది. కాబట్టి ఇక ప్రపంచ దేశాలు ఏవి కూడా భారతదేశంతో యుద్ధం చేయడానికి సాహసించవు. ఇక అదేవిధంగా పాకిస్తాన్ చాలా సైన్యంలో కానీ, ఆర్థికంగా కానీ, తన బలగం కానీ, తన బలం కానీ చాలా చిన్నది. కాబట్టి అసలు భారతతోని ఢీకొనే శక్తి పాకిస్తాన్కు లేదు కనుకనే ఇవాళ ఉగ్రవాదులను ప్రోత్సహించి వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి భారత్ లాంటి శాంతియుతంగా అభివృద్ధి చెందేటువంటి ఈ దేశం మీద దాడులు చేయాలని చెప్పి కొన్ని ఉగ్ర సంస్థలు, భారత ప్రభుత్వం కొన్ని కుట్రలు వండిన మాట వాస్తవం అని చెప్పింది. ఇక అదేవిధంగా ఆయన ఒక బ్రహ్మాండమైన మాట మాట్లాడిండు. ఇక ఏ దేశమైనా సరే, ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే ఉగ్రవాదాన్ని దాన్ని ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ప్రభుత్వాలను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మరి ఆ ఉగ్రవాదాన్ని నిజంగా ప్రేరేపించేటువంటి కొన్ని ప్రభుత్వాలు, ఆశ్రయం కల్పించేటువంటి ప్రభుత్వాలు ఇక ఉగ్ర సంస్థను ఒక విధంగా, ఆయా ప్రభుత్వాలను వేరువేరుగా చూసేటువంటి ప్రసక్తే లేనే లేదు. రెండు రెండుగానే ఖచ్చితంగా ఆ రెండిటిని ఒకే విధంగా చూస్తాం, దానికి తగిన మూల్యం కూడా చెల్లిస్తామని చెప్పి నిన్న ప్రధానమంత్రి చాలా స్పష్టంగా మాట్లాడారు, చాలా స్పష్టంగా మాట్లాడాడు. ఇక ఆయన ఇక భారత్ పాక్ ఈ యుద్ధ వాతావరణం అనేది ముఖ్యంగా ఎప్పుడు కూడా పాకిస్తాన్ పౌరుల మీద మేము ఇంకా ఎక్కి పెట్టలేదు. ఇవాళ భా భారత్ పాక్ మధ్యన జరుగుతున్నటువంటి మరి యుద్ధంలో ప్రజలపై, సామాన్య ప్రజలపై తుపాకీ ఎక్కుపెట్టింది పాకిస్తాన్. కానీ భారతదేశం మాత్రం కేవలం ఉగ్రవాదుల స్థావరాలను లక్ష్యంగా చేసుకొని మాత్రమే దాడులు చేసినాం. పాకిస్తాన్ ఏం చేసిందనంటే మరి భారత ఆర్మీ సైనిక దళాల మీద, స్థావరాల మీద దాడులు చేయడానికి పూనుకుంది. దానిని తిప్పికొట్టినటువంటి భారత సైన్యం, దాన్ని జీర్ణించుకోలేనటువంటి పాకిస్తాన్ సైన్యం వెంటనే సామాన్యమైనటువంటి ప్రజలను గ్రామాలలో, సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి ఆ ప్రజల్ని బయటికి తీసుకొచ్చి కాల్చి పారేసింది. ఇంతకంటే దారుణమైనటువంటి విషయం ఏంది? ఇక నుంచి ఏ భారతీయుని సరిహద్దు ప్రాంతంలోనే కావచ్చు, లేకుంటే మరి ఇంకెక్కడైనా కావచ్చు, ఏ భారతీయునికి కూడా ఒక్క తూటా తగిలిన, లేకపోతే ఎట్లాంటి హాని జరిగినా అప్పుడు ఎవ్వరు కూడా యుద్ధాన్ని ఆపలేరు, అది వాళ్ళ ఊహకు అందనంత ప్రమాదకరంగా ఉంటుంది పాకిస్తాన్కి అని చెప్పి ఇక సైనిక దళాధిపతులు కూడా చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. ఇక మన ప్రధానమంత్రి గారు కూడా త్రివిధ దళాధిపతులకు సర్వాధికారాలు ఇస్తున్నా అని చెప్పి ఆయన బ్రహ్మాండమైనటువంటి నిర్ణయం తీసుకున్నాడు. వాళ్ళు కూడా దాన్ని సంతోషంగా అంగీకరించారు. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మరి భారత్ పాక్ మధ్యన యుద్ధాన్ని నివారించిన అని చెప్పేమో ఇక ట్రంప్ గారు సంబరాలు చేసుకొని సంకలు ఎగరేస్తుంది. ఇక ఆయన ఒక మాట మాట్లాడిండు. అమెరికా అధ్యక్షుడు ఏమంటుండంటే ట్రంప్ గారు, నేను ఇవాళ కోట్లాది మంది ప్రజల ప్రాణాలను కాపాడ కాపాడగలిగిన, నా మాట ప్రకారం భారత్ ఒప్పుకున్నది కాల్పుల విరమణ ఒప్పందానికి, పాకిస్తాన్ కూడా ఒప్పిస్తున్నా, లేకపోతే ఈ పాటికి కొన్ని కోట్ల మంది చచ్చేటోళ్ళు. నిజంగా ఒక అణు యుద్ధాన్ని ఆపగలిగిన శక్తి నా ఒక్కనికి మాత్రమే ఉంది. కాబట్టి ఇవాళ భారత్ పాకిస్తాన్ యుద్ధం, అందులో ముఖ్యంగా అణు యుద్ధాన్ని ఆపినటువంటి గొప్ప ఘనత ఇవాళ అమెరికాకు, ముఖ్యంగా ఇవాళ నా ఆధ్వర్యంలో జరగడం అనేది చాలా సంతోషంగా ఉన్నది. ఇరు దేశాల మధ్యన చర్చలు జరిపి శాంతి ఒప్పందం, అదేవిధంగా వాణిజ్య ఒప్పందం కుదిర్చే విధంగా నేను ఒక సూచనలు సలహాలు ఇస్తూ మధ్యవర్తిగా నేను ఉంటూ ఇక శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొల్పే విధంగా నేను ఉంటా అని చెప్పి ఇక ట్రంప్ గారు అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి, ఇక రేపు అయితే ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ యుద్ధం తర్వాత ఇండియా చాలా అప్రమత్తమైంది. ఎంత అప్రమత్తమైందంటే మరి ఇతర దేశాలలో ఉన్నటువంటి ఆయుధ సంతతిని వాటి టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని ఇక మన భారత్ కూడా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మిసైల్ని తయారు చేయడం, అణుబాంబులు తయారు చేయడం, అదే రాడర్లు తయారు చేయడం, ఇక జామర్లు తయారు చేయడం. ఇక ముఖ్యంగా హైదరాబాద్లోనట జామర్లు తయారు చేసేటువంటి ఒక కంపెనీ నెలకొల్పుతుంది. ఇక చూడండి, అదేవిధంగా మచిలీపట్నంలో డ్రోన్ల తయారీ, మచిలీపట్నంలో, ఎందుకంటే మనం చూసినాం కదా టర్కీ టర్కీ నుంచి తెచ్చినటువంటి డ్రోన్లు ఏమవుతున్నాయి అవన్నీ కూడా భారత్లో పనిచేయలేదు. కానీ ప్రపంచ దేశంలో ఎక్కడ యుద్ధం జరిగినా కానీ అక్కడ పనిచేసినాయి, కానీ భారత్లో మాత్రం పనిచేయలేదు. పాకిస్తాన్ తెప్పించుకుంది కానీ ఫెయిల్ అయిపోయినాయి మన దగ్గర. ఎందుకంటే మనోళ్ళేమో మెదుడుతోని కొడుతుర్రు, వాళ్ళేమో తూటాలతో కొడుతుర్రు. పాపం మనకున్నటువంటి తెలివి తెలివికి అవి మన దగ్గర పని చేయలేకపోయినాయి. అయితే దానికి ధీటుగా తయారయ్యే విధంగా మచిలీపట్నంలో మరి అక్కడ అక్కడ కూడా ఒక తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. బెంగళూరులో రాడర్ల తయారీ మరి అక్కడ కూడా ఒక తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా శత్రువు దేశానికి ఇక డేంజర్ బెల్ మోగే విధంగా మరి భారతంలో భారతదేశంలోని ఆయా రాష్ట్రాలలో ఆయుధ కర్మాగారాలను ఏర్పాటు చేసుకుంటుంది. అణ్వాయుధాలను తయారు చేసుకోవడానికి ఇక భారతదేశం దీనికి మొట్టమొదటిసారిగా పెద్దపీట వేసి మొత్తం మీద తయారీ కేంద్రాలకు మరి వేగవంతమైతే పెంచింది. దీనికి కావాల్సిన నిధులు కూడా విడుదల చేసింది. మొత్తం మీద ఇక ఆయుధ సంపదను పెంచుకునే విధంగా, సైన్యాన్ని పెంచుకునే విధంగా మరి భారత్ వేగవంతమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. మొత్తం మీద ఇక ఇతర దేశాలకు డేంజర్ బెల్ మోగినట్టే ఇక కనబడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష ఉద్యోగాలు ఇచ్చినాం నిరుద్యోగులకు, ఇక మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినాం, లక్ష ఉద్యోగాలు కూడా ఇచ్చినామని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆయన ఇక ఈ ముచ్చట చెప్పిండు. ఇక లక్ష ఉద్యోగాలు ఇచ్చిండట ఆయన, మూడు లక్షల కోట్ల రూపాయలట పెట్టుబడులు తెచ్చిండట. ఇక మొత్తం మీదనట మరి ఇంకిన్ని ఉద్యోగాలు ఇవ్వడానికి, ఉపాధి పెంచడానికి ప్రభుత్వం అనేక విధాలుగా ఆలోచన చేస్తుంది. తొందరలో మరొక నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. పాపం మాటలే ఉన్నాయి కానీ చేతలు ఒక్కటి కూడా లేవని ఇక సామాన్య జనం అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి ఏం చేస్తాడు. ఇక ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సాగర తీరంలో ఇక మిత్రులారా, ఇక హైదరాబాద్కు వచ్చినటువంటి అందాల భామలు ఇక నిన్న హుసేన్ సాగర్ చుట్టూ ఇక నిన్న ప్రదర్శనలు చేసిరు. ఇక ఇందులో ముఖ్యంగా బుద్ధ భవనాన్ని సందర్శించి, బుద్ధుని సందర్శించి ఇక హైదరాబాదు అందాలు ఎట్లున్నాయి అనేది చూపించారు. చార్మినార్ను చూపించారు. కానీ చార్మినార్ పక్కపొంటి గల్లీలలో ఏమున్నది అనేది చూపించాలి. చాలా గమ్మత్తైన విషయం. చార్మినార్ను మాత్రమే చూపించారు ఈ అందమైన అందగత్తెలకు. ఇక ఇదే హైదరాబాద్ అందగత్తెలు, ఇగో ఇదే అందగత్తెలు, మీరు జర చూడుర్రి హైదరాబాద్ అందాలు ఎట్లున్నాయో అని ఇక నిన్న సాగర తీరానికి పట్టుకొచ్చింది. చార్మినార్ చూపించినప్పుడు చార్మినార్ పక్క పొంటి ఉండే గల్లీలలో బతుకులు ఎట్లున్నాయని గవి చూపిస్తే బాగుండు. అవి ఎంత మంచిగా అభివృద్ధి చెందినాయి, నిజంగానే కంపు కొడుతున్నాయా, లేకుంటే మోరీల వాసన అట్లనే ఉన్నదా, లేకుంటే వాళ్ళ బతుకుల వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ జీవన విధానం ఎట్లున్నది, ఇవాళ పాన్ డబ్బాల లెక్క, అగ్గిపెట్టెల లెక్క, రైలు డబ్బాల లెక్క ఉండేటువంటి వాళ్ళ నివాస యోగ్యాలు ఎట్లున్నాయి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి అనేది జర చూపించేది ఉండే అవతలికి పోయి. కానీ కేవలం చార్మినార్ను మాత్రమే చూపించింది.
ఇక ఇలా సాగర తీరానికి తీసుకొచ్చిర్రు హుసేన్ సాగర్ను, ఇక బుద్ధ భవనాన్ని సందర్శించిర్రు, ఇక బుద్ధుని చూపించిర్రు. కానీ ఇవాళ హుసేన్ సాగర్లో మూసీ సాగరం ఎట్లా కలుస్తుంది అనే దాన్ని ఆ వాసన మాత్రం చూపించలేదు. పాపం వాసన చూపించింటే మంచిగానే వాళ్ళు కూడా బ్రహ్మాండమైనటువంటి సెంటు వాసన వస్తుందిరా నాయన అని అనుకునేటోళ్ళు ఏమో కానీ అది మళ్ళీ ఎందుకో మరి అది చూపించలేదు. ఇక మొత్తం మీదనైతే ఇక అందాల పోటీలను వ్యతిరేకిస్తున్నటువంటి అనేక ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు ఇక మొత్తం మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఇక అనేక సంఘాలు అయితే మండిపడుతున్నటువంటి సందర్భం. కానీ ప్రభుత్వం మాత్రం తన పని తను చేసుకుంటా పోతూనే ఉంది, అందాల పోటీలను మాత్రం బ్రహ్మాండంగా జరుపుతూనే ఉంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం రైతులు నిన్నమాట దాకా వడగండ్ల వానొచ్చి ఎదురుగాలులు వచ్చి పంట మొత్తం ఆగమై కొద్దో గొప్ప పంట చేతికొచ్చినటువంటి పంటను ఇక మార్కెట్ తీసుకుపోయినటువంటి సందర్భంలో నిన్న మహబూబ్ నగర్ మరి పట్టణంలోని మరి ఒక రైతు ఇక ఆయన మార్కెట్కు తీసుకొని వచ్చిండట. ఇక రాశిగా పోసినటువంటి కుప్పను ఇక మరి అక్కడ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి అధికారులు అన్నారట, ఏ ఇంట్లో జర తాలు తాలు కనబడుతుంది అని అన్నారట. అనగానే ఆయన ఏం చేస్తుండు, మొత్తం బస్తాలన్నీ నిప్పి రాశి పోసి తురుపాల పడుతుండట అదే ఎండల. పాపం వడదెబ్బ గట్టిగానే తగిలినట్టుంది. అదే కుప్ప మీద ఇక కుప్ప కూలిపోయి మృతి చెందిండు రైతు. మహబూబ్ నగర్లో జరిగింది ఈ సంఘటన. ఇక చూడండి మిత్రుల, వడ్లను తూర్పాల పడుతూ అదే రాశి కుప్ప మీద మృతి చెందినటువంటి ఘటన. ఇగో ఇట్లాంటి పరిస్థితులు ఇవాళ రైతుల బాధలు ఈ విధంగా ఉంటే ఇక్కడ అందాల పోటీలు పెడుతుండు మన అన్న రేవంత్ అన్న. ఇగో ఇది మన దేశ పరిస్థితి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఈ మధ్యకాలంలో భారత్ పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంగా మరి అనేకమైనటువంటి హిందూ సంఘాలు, మరి హిందూ బంధువులు కొంతమందికి పాకిస్తాన్ పేరు విన్నా, కరాచీ అనే పేరు విన్నా ఇక బగ్గున మండిపోతుంది. ఇక దీంతో చాలా మంది కొన్ని కొన్ని చోట్ల కరాచీ బేకరీ అని హైదరాబాద్లో చాలా చోట్ల కరాచీ కరాచీ అనే ఈ బేకరీల పేర్లు ఉన్నాయి. ఈ బేకరీల పేరు కరాచీ ఉండడం వల్ల ఏమైందంటే ఇది పక్కా ఇది పాకిస్తాన్దే ఈ పేరు అని చెప్పి మరి ఆయా ఏవైతే మరి బేకరీలు ఉన్నాయో ఆ బేకరీల మీద దాడులు చేసారు కొంతమంది. బేకరీల మీద దాడులు చేయడమే కాకుండా మీరు ఈ పేరు మార్చుకోవాలి. ఇక ఒకడైతే పాకిస్తాన్ అనే పెట్టిండు ఆ హోటల్ పేరు. అంటే భారతదేశంలో ఉంటూ మరి పక్క దేశమైనటువంటి ఇంకా శత్రు దేశమైనటువంటి దేశాల పేర్లు పెట్టుకొని అక్కడ నగరాల పేర్లు పెట్టుకొని మరి హైదరాబాద్లో ఈ విధంగా కొన్ని బేకరీ సంస్థలు నడుపుతున్నారని మరి హిందూ సంఘాలు అయితే కొన్ని వ్యతిరేకించినాయి. మొత్తం మీద దీని మీద కేసులు అనేకం నమోదైనాయి. ఇక దీంతోనే నిన్న మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి రామచంద్రరావు గారు ఒక ప్రకటన విడుదల చేసిండు. అసలు బీజేపీ పార్టీకి కరాచీ బేకరీ మీద జరిగిన జరిగినటువంటి దాడికి ఎట్లాంటి సంబంధమే లేదు, కావాలనే కొంతమంది బీజేపీ నాయకులపై కేసులు పెడుతున్నారు, మరి వాళ్ళ మీద ఇష్టానుసారంగా వేధింపులకు గురి చేస్తున్నారు, కానీ కరాచీ బేకరీల మీద దాడికి బీజేపీకి ఎట్లాంటి సంబంధం లేదని చెప్పి ఇక రామచంద్రరావు గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక మరి కరాచీ బేకరీల నామకరణం మారుతుందా లేకుంటే అట్టే ఉంటుందా ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోడ్లు, పార్కులు, ఇక కొన్ని చెరువులు ఇట్లా ఏవైతే కబ్జాలు చేసిర్రో కొంతమంది, ఇక కబ్జాలు చేసినటువంటి వాడు వాటిని వెంటనే ఎవరైనా ఫిర్యాదు చేస్తే మాత్రం దాని మీద యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నదని చెప్పి మరి హైడ్రా కమిషనరు రంగనాథ్ గారు అంటున్నటువంటి మాట. ఇంకా కూడా హైదరాబాదులోనే కాదు అనేక జిల్లాల నుండి ఫిర్యాదులు వస్తున్నాయట. అయ్యా రోడ్లను కబ్జా చేసిర్రు, ఈ కబ్జా చేసి ఇల్లు కట్టిర్రు, అదేవిధంగా మోరీలు కడుతున్నారు, ఇష్టానుసారంగా రోడ్లను కబ్జా చేసి ఏకంగా చెత్తు పోసి ఇల్లే కడుతున్నారు, కాబట్టి వీటి మీద చర్య తీసుకోవాలని చెప్పి హైడ్రా కమిషనర్ దగ్గరికి పోయి సాక్ష్యాలు ఆధారాలు అవన్నీ తీసుకొని పోయి ఇక ఆయన ముందర వేసిరట. ఇక మొత్తం మీద ఇట్లాంటి ఆధారాలు పట్టుకొచ్చినట్టయితే, తగిన సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నట్టయితే హైడ్రా వెంటనే దీని మీద యాక్షన్ తీసుకుంటుందని చెప్పి ఇక హైడ్రా కమిషనర్ గారు అంటున్నటువంటి మాట. ఇక సో మిత్రులారా, మీరు కూడా ఏమైనా రోడ్లు కబ్జా చేసినట్టయితే, చెరువులు కుంటలు ఏమన్నా మాయం చేసినట్టయితే ఈ కబ్జా కోరులను వాళ్ళు ఇల్లు కట్టినా సరే కూల్చే పని హైడ్రా చేస్తుందట. మొత్తం మీద మరి మీ దృష్టికి ఏదన్నా వస్తే మాత్రం హైడ్రాకు ఫిర్యాదు చేయొచ్చు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పెహల్గాం కుట్రదారులను ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని చంపరా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు మరి గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, అరే చర్చలు జరపంగానే అయిపోయిందా, రెండు రోజులు యుద్ధం చేయంగానే అయిపోయిందా, కానీ మరి పెహల్గాంలో జరిగినటువంటి ఈ కుట్రలకు దారి తీసినటువంటి హంతకులను ఎవరైతున్నారో మరి ఆ హంతకులను మీరు చంపరా, దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు, దానిని పార్లమెంట్లో చర్చించాల్సినటువంటి అవసరం లేదా, పార్లమెంట్ సమావేశాలు మీరు ఎందుకు పెట్టరు, దాన్ని ఎందుకు చర్చకు తీసుకురారు అని చెప్పి ఇక మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీ పెద్దలైతే బీజేపీ పార్టీని గట్టిగానే కడిగి పారేసి, ఎందుకంటే పెహల్గాంలో జరిగినటువంటి దాడిలో మరణించినటువంటి వాళ్ళ కుటుంబాలకేం సహాయం చేస్తున్నాము, మరి ఆ దాడి చేసినటువంటి ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో మరి పాకిస్తాన్ వాళ్ళని పట్టియాలని ఒక షరతు పెట్టిర్రా? మరి ఏది లేకుండానే ఉత్తగానే చర్చలు జరుపుతున్నామని అంటే ఇది ఎంతవరకు సంభవం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇక గట్టిగానే అరుచుకుంది. వాస్తవంగా ఇది కూడా ఒక నిజమే, ఎందుకంటే ఏడేసిన గొంగడు ఆడనే ఉన్నది కాబట్టి ఖచ్చితంగా హంతకులకు మరి బుద్ధి చెప్పాలని చెప్పి అందరూ కోరుకుంటున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మద్యం మత్తులో మరొకసారి మహిళపై అత్యాచారం, ఇది కూడా సామూహిక అత్యాచారం నిజాంపేటలో జరిగింది మిత్రులారా. ఇది ఇక స్నేహితుడేనట నీకు ఉద్యోగం పెట్టిస్తా అని పిలిపించిండట. పాపం అమాయకురాలు నమ్మి ఆడికి పోయిన తర్వాత వారి స్నేహితులంతా కలిసి పాపం ఇక అమ్మాయిని ఖరాబు చేసిరట. మొత్తం మీద ఇక అమ్మాయి అరుపులకు చుట్టుపక్కలంతా ఉన్నటువంటి జనాలు రావడంతో ఇక మొత్తం మీద ఓ ఇద్దరినైతే పట్టిగా లోపటేసిర్రు. ఇక నిజాంపేట కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో ఇక వీళ్ళు గట్టిగానే వీళ్ళకు నలుగైతే పెడుతున్నారు. ఇక బ్రహ్మాండంగా ఇగో ఇట్లాంటి వాళ్లకు ఉరిశిక్షలు వేయాలి. ఎందుకంటున్నాం అంటే ఈ ఉరిశిక్షలు వేస్తేనే మహిళలకు ఏమైనా రక్షణ జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి లేకపోతే ఇవి మానవ మృగాలు, ఇవి జనంలో ఉండడానికి, ఇవి నిజంగా జనంలో ఉంటే ప్రమాదకరం. కాబట్టి మనం రోజుకొక్క ఆడవాళ్లపై అఘాయిత్యాలు, అత్యా అత్యాచారాల ఘటనలు మనం ఎంత చదవద్దు అనుకున్నా ఇవి వస్తూనే ఉన్నాయి. ఇది మిత్రులారా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక అందాల పోటీల విషయంలో ఇప్పటికే మరి దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా ముఖ్యంగా మరి హైదరాబాద్ లాంటి నగరాలలో మరి అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టాలనుకున్నటువంటి ఈ నగరాన్ని అందాల పోటీల ద్వారా ఇక పర్యాటక కేంద్రం ప్రచారం అవుతుంది, దీనివల్ల పెట్టుబడులు వస్తాయని చెప్తున్నటువంటి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఇక నిన్న మరి అనేక ప్రజా సంఘాలు, మరి సాంస్కృతిక సంఘాలు, ముఖ్యంగా అరుణోదయ సమాఖ్య యాభై వసంతాలు పూర్తి చేసుకొని మరి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక సభ నిర్వహించింది. ఇక ఈ సభ మరి అందాల పోటీలను వ్యతిరేకిస్తూ ఒక ప్రదర్శన కూడా చేసింది, భారీ ప్రదర్శన. ఇక చూడండి మిత్రులారా, అందాల పోటీలను మొత్తం మీద ఈ సంస్కృతి, అందాల పోటీల సంస్కృతి ఇది భారత సంస్కృతి కానే కాదని చెప్పి మరి కవులు కళాకారులంతా ఇక గట్టిగా నినాదాలు చేశారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. మిత్రులారా, ఇక మొత్తం మీద మరి అరుణోదయ సమాఖ్య నిన్న అందాల పోటీలను వ్యతిరేకిస్తూ ఒక భారీ ప్రదర్శనను అయితే చేసింది. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.